హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి విలేజ్ స్టైల్లో అటుకులు ఎలా తయారు చేస్తారు అనేది మీకు చూపించబోతున్నాను అనమాట. అండ్ ఇవి వచ్చేసి మంచిగా వడ్లు అనేది కొత్తగా మనకి పంట వస్తుంది కదా, సో కొత్త వడ్లు అంటాము, కొత్త పంట. సో వీటిని వచ్చేసి ముందుగా మంచిగా శుభ్రం చేసేసిన తర్వాత అయితే నానపెట్టేసేయాలి. నానబెట్టిన తర్వాత 24 అవర్స్ అనేది నానాలి. ఇవి నానిన తర్వాత ఎట్లాంటి గిడ్డలు, చెత్త అట్లాంటివి ఏమీ లేకుండా మంచిగా ఫ్రెష్ అయితే నానబెట్టేస్తారు. నానిన తర్వాత వీటిని మిషన్ దగ్గరకు అయితే తీసుకొస్తారు. మనము మెజర్మెంట్స్తో తీసుకొచ్చిన, మనం చెప్పిన వాళ్ళ మెజర్మెంట్స్ అనేవి వాళ్ళకు ఉంటాయి అన్నమాట. సో ఈ డబ్బాతో అయితే వాళ్ళు మంచిగా కొలుసుకుంటారు. కొలుచుకున్న తర్వాత కొలిమి అంటే ఇక్కడ చూస్తున్నాం కదా, మంచిగా ఇట్లా కొలుసుకున్న తర్వాత డబ్బా ఇంత కాస్ట్ అని చెప్పేసి అయితే తీసుకుంటారండి. అండ్ కాస్ట్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేయట్లేదు, ఏరియాని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో ఇట్లయితే మంచిగా తీసుకున్న తర్వాత వాళ్ళు ఇట్లా ఒక దాంట్లో అయితే వడ్లు అనేది వేసేస్తూ అంటారు. అండ్ ఈ అటుకులు అనేది చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. రైస్ అనమాట ఒక రకంగా చెప్పాలంటే. బట్ రైస్కిను ఈ అటుకులకి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, సో అంతేనండి. అండ్ ఇక్కడ వచ్చేసి అవి ప్లేట్లా ఉన్నాయి కదా, సో దాంతో అయితే చిన్న చిన్నగా ఇసుక ఉంటుంది, ఆ ఇసుకలో అయితే పోసేస్తారు. బాగా హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది అనమాట. ఇవి మనవి ఉన్నాయి కదా, సో వీటిని కొంచెం కొంచెంగా పోయడం వల్ల కొంచెం వాటి యొక్క స్టార్టింగ్ పాయింట్ అనేది విచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. సో అప్పుడు ఆ జల్లెడ లాంటి దాంతో అయితే వడకట్టేస్తారు, వేరు చేసేస్తారు. వేరు చేసిన తర్వాత వాటిని మళ్ళీ ఇంకొక మిషన్లో అయితే పోస్తూ ఉంటారు. అండ్ అలానే ఇది వచ్చేసి న్యాచురల్ పద్ధతిలో అయితే చేస్తారు. అండ్ ఒక సైడ్ వచ్చేసి వాళ్ళు నిప్పు అయితే పెట్టేశారనమాట. దాంట్లోకి ఊకన్ అనేది వేస్తూ ఉంటారు. సో మనకైతే హీట్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఆ హీట్ ప్రొడ్యూస్ అవడం వల్ల ఈ వడ్లు అనేవి వేగుతాయి ఇసుకలో. వేగిన తర్వాత ఇసుకని వడ్డుల్ని వేరు చేస్తారు. ఆ తర్వాత మిషన్లో అయితే వేసి మనకు అటుకులుగా అయితే వస్తాయి అనమాట. ఇవి వచ్చేసి వేరే వాళ్ళు చూస్తూ ఉన్నాము. అండ్ ఫైనల్గా అయితే ఇట్లా వచ్చేస్తాయి. అండ్ అదే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హీట్ అనేది మెయిన్ అండి. సో దాంట్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా చేయాలి. కొంచెం సేపు ఉంచినా అవైతే మాడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అండ్ ఇలా మంచిగా ఇసుకలో అయితే రోస్ట్ చేస్తూ ఉంటారు. ఎట్లాంటి ఆయిల్స్ కానీ అట్లాంటివి ఏమీ లేవు, న్యాచురల్ శాండ్. ఆ శాండ్లోనే వేసి ఇలా మనకి వైట్ కలర్ వచ్చేంత వరకు పైన పొట్టు విచ్చుకుపోయి మనకి ఇట్లా వైట్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇలా వైట్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే మనకి ఆ ప్లేట్తో జల్లెడ పట్టేస్తారు. అలా పట్టడం వల్ల ఇసుక మొత్తం కిందకి వెళ్ళిపోతుంది. ఇలా చిబ్బిలాగా ఉంటుంది కదా, చిబ్బి అంటారంట. సో దాంతో అయితే వడకడతారు. అండ్ అలానే ఒక అంకుల్ అయితే అటు సెట్ చేస్తున్నారు కదా, అది వచ్చేసి అది ఊక అనేది పోస్తూ ఉన్నారనమాట. ఎక్కువగా సెగ అనేది రావడానికి, వేడి ప్రొడ్యూస్ అవ్వడానికి.
అండ్ ఆ తర్వాత మనకి మంచిగా అయితే అటుకులు అనేది ప్రిపేర్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ వేడైన అటుకులు అనేది వడ్లు అనేది దీంట్లో పోస్తారు. ఊక అండ్ ఊకతో పాటు మనకి అటుకు షేప్ అనేది ఇట్లా వస్తూ ఉంటుంది అనమాట. మనకి ఉబ్బినటువంటి ఆ గింజ అనేది ఇట్లా మనకి అటుకు షేప్లో వచ్చేస్తుంది ప్రెషర్ వల్ల. సో ఫైనల్గా అయితే అటుకులు అనేవి వచ్చేస్తున్నాయి. వాటిని మళ్ళీ ఈ జల్లీలో వేయడానికి రీజన్ ఏంటి అంటే ఇసుక ఉంది కదా, ఇసుక పట్టు అలానే చిన్న చిన్న ముక్కలు మొత్తం డివైడ్ అయిపోతాయి, మనకి ఫ్రెష్ అటుకులు అనేవి వచ్చేస్తాయి. అండ్ అలానే ఇలా వచ్చిన అటుకులు అనేది డైరెక్ట్గా తినొచ్చు అంటే తినకూడదు. వీటిని అయితే మంచిగా చాటతో అయితే క్లీన్ చేసుకోవాలి. చెరిగేసిన తర్వాత ఊక, చిన్న చిన్న ఇసుక అండ్ పట్టు అన్నీ వస్తాయి అన్నమాట. సో మంచిగా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం తినడానికి యూజ్ చేయాలి. అలానే ఒక హాఫ్ అన్ అవర్ మనం బయట ఆరబెట్టేస్తే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇలా వన్ బై వన్ ఇలా చేస్తేనే మనకి అటుకులనే వస్తూ ఉంటాయి. అలానే విలేజెస్లో మెయిన్ ఫస్ట్ పంట రావడమే కొత్త వడ్లు అంటాము కదా, అవి కొంచెం తీసేసి అవి పొంగలికి తీస్తాము. ఆ తర్వాత మేమైతే మా సైడ్ ఎక్కువ స్నాక్స్గా యూజ్ చేసుకుంటాము. పొలం పనులకి వెళ్ళి రాగానే ఫస్ట్ స్నాక్స్ ఏమైనా ఉంటాయి అంటే ఒక పెద్ద క్యాన్లో ఉన్న ఈ అటుకుల్ని మాత్రం స్పైసీగా చేసుకోవడం, లేదంటే బెల్లం యాడ్ చేసి స్వీట్గా చేసుకోవడం, అలా చేసుకుని నిల్వ ఉంచుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ మెయిన్ ఇవి పట్టించి అయితే మాకు కూడా పంపిస్తూ ఉంటారు అమ్మ వాళ్ళు. సో అమ్మ వాళ్ళు అయితే పట్టించారు. ఆ ప్రాసెస్ అనేది నేను మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో తీయమన్నాను. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చూసినందుకు చాలా అంటే చాలా thank you so much అండి. అలానే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా అయితే అటుకులు ప్రాసెస్ అనేది చేస్తారనమాట. ముందుగా వచ్చిన వడ్లతో అయితే ఇలా చేస్తారు, కొత్త వడ్లు అంటాము. అలానే నాకు కూడా చాలా ఇష్టము, పాలలో వేసుకుని తినడం ఇష్టము, అలానే ఫ్రై చేసుకుని తినడం కూడా చాలా అంటే చాలా ఇష్టము. అంతేనండి ఈ వీడియో. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం, సపోర్ట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.